హలో అండి, ఈరోజు మనం తెలుసుకోబోయే product Episoft cleansing lotion for dry and sensitive skin. ఇది అమెజాన్లో పదమూడు వందల ఇరవై నాలుగు మంది కొని ఫోర్ పాయింట్ టూ రేటింగ్ ఇచ్చున్నారు. రీసెంట్గా వన్ కే ఆర్డర్స్ ఉన్నాయి. ఫ్లిప్కార్ట్లో తొమ్మిది వందల మంది కొని ఫోర్ పాయింట్ ఫోర్ రేటింగ్ ఇచ్చున్నారు. రీసెంట్గా ఎయిట్ సిక్స్టీ ఆర్డర్స్ ఉన్నాయి.
I
Amazon best seller ర్యాంకింగ్లో ఫేస్ వాషెస్లో ఇది యాభై తొమ్మిదవ స్థానంలో ఉంది. అడల్ట్స్, మేల్, ఫీమేల్ ఎవరైనా వాడచ్చు. ఆల్ స్కిన్ టైప్ వాళ్ళకి సూట్ అవుతుంది. ముఖ్యంగా డ్రై సెన్సిటివ్ స్కిన్ వాళ్ళకి చాలా యూస్ఫుల్. ఈ ఫేస్ వాష్ జెంటిల్గా ఉంటుంది, డైలీ యూస్ చేయొచ్చు. డెర్మటాలజిస్ట్ కూడా సజెస్ట్ చేస్తున్నారు. పర్ఫెక్ట్ పిహెచ్ బ్యాలెన్స్ని మెయింటైన్ చేస్తుంది. ఆయిల్ ఫ్రీ, నాన్ కమిడోజెనిక్.
ఇది
Dryness, irritation, roughness, weakened skin barrier, skin ని టైట్ చేయాలి, ఇలాంటి ఇష్యూస్తో ఉన్న వాళ్ళు ఎవరికైనా ఇది పర్ఫెక్ట్గా సూట్ అవుతుంది. ఈ క్లెన్సర్ ఫేస్ని హైడ్రేట్ చేస్తూ కొలాజిన్ ప్రొడక్షన్ని బూస్ట్ చేస్తుంది. ప్రీమెచ్యూర్ ఏజింగ్ నుంచి ప్రివెంట్ చేస్తుంది.
ఇది
ఇది హండ్రెడ్ పర్సెంట్ సోప్ ఫ్రీ. మన ఫేస్లోని ఆయిల్ని ఎఫెక్టివ్గా రిమూవ్ చేస్తూ స్కిన్ కావాల్సిన మాయిశ్చర్ని అందించి రేడియంట్గా ఉంచుతుంది.
ఇంది
ఇందులోని పిహెచ్ బ్యాలెన్స్, బ్యాక్టీరియా, అలర్జెన్స్, ఇంకా ఏదైనా ఫారిన్ మెటీరియల్ ఏది మన స్కిన్లోకి ఎంటర్ కాకుండా ప్రొటెక్ట్ చేస్తుంది. ఇది యాక్నే రాకుండా చేస్తుంది, మాయిశ్చర్ బ్యారియర్ని ప్రిజర్వ్ చేస్తుంది, స్కిన్ రెన్యువల్ ప్రాసెస్లో తోడ్పడుతూ స్కిన్ని సాఫ్ట్గా స్మూత్గా చేయడంతో పాటు ఒక హెల్తీ గ్లోని ప్రొవైడ్ చేస్తుంది. ఇన్ని బెనిఫిట్స్ ఉన్న ఈ ఫేస్ వాష్కి రేటింగ్ కూడా చాలా బాగుందండి. Five star sixty one percent, four star twenty two percent, two star three percent, one star seven పర్సెంట్గా ఉంది. పాజిటివ్ రివ్యూస్ ఎనభై ఎనిమిది మంది రాసుంటే నెగిటివ్ రివ్యూస్ నలభై ఒక్క మంది రాశారు. నెగిటివ్ రివ్యూస్లో ఎక్కువ మంది రాసింది అమెజాన్ సంబంధించిన ప్యాకేజింగ్ ఇష్యూసే అండి. పంప్ పనిచేయలేదని, డ్యామేజ్డ్, సీల్ లేని ప్రోడక్ట్ వచ్చిందని ఇలా పదకొండు మంది రాశారు. Disappointed, waste, not bad product ఇలాంటి రీజన్స్తో ఎనిమిది మంది, ఫేక్ ప్రోడక్ట్ వచ్చిందని నలుగురు, పారాబెన్స్ ఉన్నాయని చెప్పి ఆరు మంది, ర్యాషెస్, ఇరిటేషన్, స్కిన్ డార్క్ అయిందని నలుగురు రాశారు. Not suitable for sensitive skin అని ఇద్దరు రాశారు. ఇక పాజిటివ్ రివ్యూస్ చాలా ఉన్నాయండి. వాటిలో ముఖ్యంగా సెన్సిటివ్ స్కిన్కి చాలా యూస్ఫుల్ అని రాశారు. ప్రామిసింగ్ ప్రోడక్ట్ అని, incredible product, irritated, sensitive skin వాళ్ళకి చాలా యూస్ఫుల్ అని రాశారు.
irritated.
ఈ ప్రోడక్ట్ ఫ్లిప్కార్ట్లో కంటే తక్కువగా అమెజాన్లో one twenty five M L three thirty eight రూపీస్తో మనకు అందుబాటులో ఉంది. మీరు కావాలంటే ట్రై చేయొచ్చు. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.